వీళ్ళ గడిచిన ఈ దశాబ్ద కాలంలో సంవత్సరాన్ని పదివేల కోట్లైనా ఒక లక్ష కోట్ల అవినీతి జరిగింది. సంవత్సరాన్ని పదివేల కోట్లన్నా మనం లక్ష కోట్ల అవినీతి, లక్ష కోట్ల అవినీతి అని చెప్పంటే అసలు కాళేశ్వరం ప్రాజెక్టే అంచనానే లక్ష కోట్లు లేదు, లక్ష కోట్ల అవినీతి ఎక్కడ? అరే నాన్న, మేము అన్నది ఏంది? లక్ష కోట్ల అవినీతిలో కాళేశ్వరం ప్రాజెక్టు ఒక భాగం. లక్ష కోట్ల అవినీతిలో కాళేశ్వరం ప్రాజెక్టే అవినీతి ఒక భాగం. ఈ లక్ష కోట్ల అవినీతిలో కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది, యాదాద్రి ప్రాజెక్టు ఉంది, భగీరథ కూడా ఉంది. ఇవన్నీ కూడా part of this one lakh crore corruption. సంవత్సరానికి పది, ఈ లక్ష అంటే ఒకటికి అబ్బ లక్ష అనుకుంటారు, అబ్బ లక్షనే కాదు. సంవత్సరానికి పదివేల కోట్లైనా పదేళ్ళకి ఎంత అవుతుంది? లక్ష కోట్లు అవుతుంది. ఇలా టీఆర్ఎస్ గత దశాబ్ద కాలంలో ఇంకా ఈ లక్ష కంటే మించే కరప్షన్ అవినీతి జరిగి ఉంటే తప్ప కమిషన్లతోని తక్కువ కాదు. ఈ కేవలం ఏదైతుందో నాకున్నటువంటి ఒక పరిజ్ఞానంతో కాళేశ్వరం ప్రాజెక్టు, యాదాద్రి, భగీరథ ఈ మూడిట్లోనే యాభై వేల కోట్ల అవినీతి జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టే, యాదాద్రి పవర్ ప్రాజెక్టే, భగీరథ, ఈ మూడింట్లోనే యాభై వేల కోట్ల కంటే మించి అవినీతి జరిగింది. ఇక ఇతరత్ర భూముల కేటాయింపు ఇంక ఉన్నాయి కదా బాగోతాలు, ధరణి, ఇవన్నీ ఇంకో యాభై వేల కోట్లు సులువుగా జరిగి ఉంటది. ఈ లక్ష కోట్ల అవినీతి వెలికి రావాలి అని అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో ఆరంభమైన జ్యుడిషియల్ ఎంక్వైరీ కాళేశ్వరం ప్రాజెక్టుకి పరిమితం కాకుండా యాదాద్రి పవర్ ప్రాజెక్టులో కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ పరిధిలోకి తేవాలి. భగీరథ కూడా ఏదైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ పరిధిలోకి తేవాలి. ఈ మూడింటి తేగలిగినప్పుడు మాత్రమే. వాటితో పాటు allocation of the lands, allocation of the lands are also more important. వీళ్ళ ఈ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఉన్నట్టు ఒక విలువైనటువంటి ఒక భూములను ఏ విధంగా వీళ్ళ పరిశ్రమలు నెలకొల్పోయినట్టు ఒక భావనతోని వీళ్ళ అప్పరంగా భూములు అప్పగించడం జరిగింది. ఇవన్నింటి పట్ల విచారణ చేపట్టబడినప్పుడు మాత్రమే వాస్తవాలు వెలికి వస్తాయి, అవినీతి బాగోతుందో బయటపడుతుంది. భవిష్యత్తులో రాజకీయంగా ఎవరు కూడా ఏదైతే తప్పులు చేయడానికి సాహసించరు. భవిష్యత్తులో రాజకీయంగా ఎవరు కూడా తప్పులు చేయడానికి సాహించకూడదు సాహసించకూడదు అని చెప్పంటే ఇవాళ ఇటువంటి ఒక అవినీతి పరులను ప్రజల ముందు నిలబెట్టగలిగినప్పుడే భవిష్యత్తు కొంత మనకు పారదర్శకత కనబడుతున్న భావన వ్యక్తం చేస్తూ, మరి మరొకసారి ఇవాళ ఈ తెలంగాణ పదాన్ని ఏదైతే రూపుమాపాలనే ప్రయత్నం దాన్ని చేసింది, ఆ కుట్రకు కేసీఆరే ప్రధాన సూత్రధారి. అది అక్కడ ఎక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మార్చాలనేటువంటి ఒక చర్యలు చేపట్టబడ్డ నాడే ఆ కుట్ర ఆరంభమైంది. దానికి ప్రధాన బాధ్యుడు కేసీఆర్ గారు.
దాంతోపాటు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అవకతవకలకు సంబంధించి ఏదైతే న్యాయ విచారణ చేపించాలని చెప్పని ప్రభుత్వ నిర్ణయానికి రావడం పట్ల నేను హర్షం వ్యక్తం చేస్తున్నా. Thank you.
మరి ఎందుకు సార్ వన్ మంత్ అవుతుంది కదా గవర్నమెంట్ ఏర్పడి, ఎందుకు చేయలేదు న్యాయ విచారణ?
They are writing it ma'am. Today it has come in the press. Today it has come in the press. One month అయినా మా ప్రభుత్వం ఏర్పాటు చేసి they are writing it. ఇవాళ మీరే గమనించింది కదమ్మా, మీరు మీరు కూడా అట్లా అంటే ఎట్లా? They are writing. ఇవాళ ప్రెస్ లో వచ్చింది కదమ్మా, నిర్ణయానికి వచ్చిండ్రు. జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరడానికి నిర్ణయానికి వచ్చిండ్రు. They are writing. వాళ్ళ హైకోర్టు జడ్జికి ఏదైతుందో రాస్తున్నారు, ఒక సిట్టింగ్ జడ్జిని ఏదైతుందో అలకెట్ చేయాలని చెప్పని. దానికి సంబంధించినటువంటి ఒక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మెన్షన్ చేయాలి. Terms of reference are more important. Terms of reference, ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ నిర్ణయించాలి. ఇవన్నిటికి సంబంధించి మేకౌట్ చేయడం జరుగుతుంది. అందుకే నేనేమంటూ ఇవన్నీ మేకౌట్ చేయబోయే ముందు ఆ ఈఎన్సీ తొలగించాలి ముందుగాల. అది ఈఎన్సీ అక్కడ ఉన్నంతకాలం ఏదైతుందో ఎంతవరకు గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఒక లోపాలను కప్పిపుచ్చే ప్రయత్నమే చేస్తాడు ఆయన. ఆయన పక్కన పెట్టి ఇవన్నీ నిర్ణయం చేయాలని చెప్పి నేను ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నా.
నిన్న ktr ఈరోజు మాట్లాడుతూ దళిత బంధు, బీసీ బంధు, మైనార్టీ బంధు ఎగ్గొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది, మేము ప్రజలతో కలిసి ఉద్యమిస్తామని చెప్తా ఉన్నారు.
అసలు మీరు అమలు చేసింది ఎక్కడ, మేము ఎగ్గొట్టింది ఎక్కడ? నువ్వు అమలు చేస్తే కదా మేము ఎగ్గొట్టడానికి. నేను అడుగుతున్న ktr గారిని, నువ్వు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎంతమంది బీసీలకు బీసీ బంధు ఇచ్చినవే? నాలుగేళ్లు నిద్రపోయి నాలుగేళ్లు నిద్రపోయి అసలు బలహీన వర్గాలకి ఏదైతే స్వయం ఉపాధి పథక అవకాశాలు కల్పించడము ఉమ్మడి రాష్ట్రంకి వస్తుంది అంటే ఉమ్మడి రాష్ట్రంకి వస్తుంది. నువ్వు తెలంగాణ రాష్ట్రం ఏర్పడదా పూర్తిగా దాన్ని నిలిపేసిండు. ఎన్నికల సంవత్సరం కాబట్టి చివరి సంవత్సరం లక్ష రూపాయల చొప్పున ఏదైతుందో నియోజకవర్గానికి వందకు రెండు వందల మందికి ఇచ్చింది అటు. అంటే మొత్తం నువ్వు ఐదు సంవత్సరాల కాలంలో ఎంతమందికి ఇచ్చినావు? నువ్వు వంద మందికి ఇచ్చినావు నువ్వు. మైనార్టీస్ కూడా సిమిలర్లీ. ఇవాళ దళిత బంధుకు సంబంధించి ఒకసారి ktr గారు మీ ఫైనాన్స్ బడ్జెట్ బుక్ దాన్ని తిరిగేయాలని చెప్పని చెప్తున్నానే. ఇవాళ మీరు ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో ప్రతి సంవత్సరం ఏదైతుందో ప్రతి నియోజకవర్గానికి కనీసం ఒక మూడు వేల మంది దళితులకు ఏదైతుందో ఈ ఆర్థిక లబ్ధి ఒనగూర్చే విధంగా బడ్జెట్లో నిధులు పొందుపరచుకోవడం జరిగింది. ఒక్క దళితుని కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా మళ్ళీ అగైన్ సిమిలర్లీ మళ్ళీ అగైన్ సిమిలర్లీ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల మందికి ఇవ్వాలని చెప్పి పొందుపరుచుకున్నారే. అంటే మూడు లక్షల అరవై వేలు నీకు నలభై వేల మందికి ఎక్కువ పెట్టుకున్నారు. ఒక్కరిని కూడా ఇవ్వలేని చెప్పంటున్న ఎన్నికల సమయంలో ఇస్తున్నట్టు ఒక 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 దాన్ని ప్రచారం చేసిన ప్రయత్నం చేశారు. అందుకే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. ఇంకా ఉండి బుద్ధి రాకుంటే ఎట్లనే?
ఇంకెవడు బుద్ధి రాకుండా ఎట్లా? నువ్వు ఏ దళిత బంధు అని, మైనార్టీ బంధు అని చెప్పని, బీసీ బంధు అని, గృహలక్ష్మి అని చెప్పని, ఇలా బలహీన వర్గాలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమం అమలు పట్ల ఏదైతే ఉందో నువ్వు ప్రజానిగా మభ్యపెట్ట ప్రయత్నం చేసినవో దానికి ఏదైతుందో గడిచిన నాలుగు సంవత్సరాల్లో నువ్వు అమలు చేపట్టలేకపోవడంతో నీకు తగు బుద్ధి చెప్పి తీర్పిచ్చిండు. ఇకనైనా జ్ఞానోదయంగా ఇకనైనా జ్ఞానోదయంగా ఇప్పటికైనా బీఆర్ఎస్ ఏదైతుందో నిజంగా తెలంగాణ పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఆ టీఆర్ఎస్ గా మార్చుకు. ఇప్పటికైనా గతంలో ఏ నువ్వు ఏదైతుందో అయిపోయింది తెలంగాణ, నేనేదో దేశానికి ఎగబాకుతా అని చెప్పని ఇక్కడ కొడుకు పట్టం కడతా అక్కడ జాతీయ స్థాయిలో నేను పోతానని చెప్పి ఆశపడ్డావో ఏదైనా రివర్స్ గేర్ వేయిగా, రివర్స్ గేర్ వేసి మళ్ళీ నువ్వు టీఆర్ఎస్ రా, అట్లత్రమో డిపాజిట్ దొరుకుతాయని చెప్పి అంటున్నా.